పేదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను.
34వ కీర్తన 5వ వచనం, 6వ వచనం, 7వ వచనం చదవండి.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎన్నోసార్లు కీర్తనలు చదువుతూ ఉంటాము. కొన్ని కీర్తనలు మాత్రమే దావీదు రాశాడు, కొన్ని కీర్తనలు మోషే రాశాడు, కొన్ని కీర్తనలు కోరాహు రాశాడు. ఇలా రకరకాల అందరూ రాశారు. కానీ ఎక్కువగా దావీదు కీర్తనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దావీదు ఎప్పుడు కీర్తన రాసినా శ్రమలో నుండి రాశాడు. చూడండి, మనకి శ్రమ వస్తే ఏం చేస్తాం? దేవుని తిడతాం. భక్తులు ఎవరు దేవుని తిట్టలేదు, తిట్టారా? స్తెఫను రాళ్లతో కొడుతుంటే ఏమన్నాడు? ప్రభా, వీరు ఏం చేస్తున్నారో వీరి మీద ఈ పాపం మోపకమని చెప్పాడు ఒక మాటలో, పరలోక దర్శనం అంట. అలాగే పౌలు సీలలు బెత్తాలతో కొట్టి జైల్లో పెడితే రాత్రి కూడా పాటలు పాడుతున్నారు. అంటే భక్తులందరూ శ్రమలు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖంలో ఎన్నడూ లజ్జ అంటే సిగ్గు. ఎవరి వైపు చూసినా ఏమొస్తుందంట? సిగ్గుపడాల్సి వస్తుంది.
ఎట్లా అంటే కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం 10 మంది కూడి ఉన్నాం. ఇక్కడ నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఏదో మన మధ్య ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది బిహేవియర్. వాళ్ళు వాళ్ళ నివాసానికి కానీ వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకో మాదిరిగా ఉంటుంది బిహేవియర్. కాబట్టి మనం ఎక్కడైనా మన గుణాన్ని, మన స్వభావం ఎప్పుడైనా ఒకటే ఉండాలి ఎప్పుడైనా కానీ, అంతే కదా. ఇప్పుడు అదే కరెక్ట్ అనుకుంటాను నేను. నా ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నేను సార్ దగ్గరికి వచ్చాను, నేను తగ్గించుకొని చేతులు పట్టుకొని సార్ ఇట్లా అట్లా కాకుండా మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అదే నిజమైన మన క్యారెక్టర్ నిజంగా అదే దేవుడు కూడా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఆయన యందు ఎప్పుడు భయభక్తులు కలిగి ఉందాం. ఇప్పుడు మనం మధ్య ఉన్నటువంటి డాక్టర్ రజనీష్ గారు వచ్చి చక్కటి సందేశాన్ని ఇస్తారు.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఆయన ఇంట్రడక్షన్ అది. ఇందాక మనం చెప్పాం పాస్టర్ గారు నిజమైన సేవకుడు అని. వచనంలో అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవ్వడునూ లేడు. దేవుడు అదే ఇంట్రడక్షన్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను ఇచ్చిన ఇంట్రడక్షను రేపు పరలోకంలో దేవుడు కూడా పాస్టర్ గారి గురించి అదే చెప్పాలి, నిజమైన సేవకుడయ్యా అని. ఎట్లా ఉంటుంది?
రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని, నమ్మదగిన దేవుడని. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. కష్ట నష్టములెన్నున్నా పొంగు సాగరలెదురైనా, కష్ట నష్టములెన్నున్నా పొంగు సాగరలెదురైనా, ఆయనే మనకాశ్రయం. ఇరుకులో ఇబ్బందులలో ఆయనే మనకాశ్రయం. ఇరుకులో ఇబ్బందులలో, ఇరుకులో ఇబ్బందులలో, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా.